Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం ఆదికాండము 49వ అధ్యాయము 22వ వచనము. యోసేపు ఫలించెడి కొమ్మ, ఊట యొద్ద ఫలించెడి కొమ్మ. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటలేమనగా, యోసేపు జీవితంలో దేవుడు అతనికి ఇచ్చినటువంటి వాగ్దానం ఏమిటంటే, అతడు ఒక ఫలించెడి కొమ్మ అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఒకప్పుడు యోసేపు జీవితాన్ని జ్ఞాపకం చేసుకున్నట్లయితే, సొంత అన్నదమ్ములే అతనిని వెలివేసి, అతనిని మోసము చేసి, ప్రాణము తీయాలని చూచి గోతిలో పడేశారు. సొంత రక్త సంబంధికులే అతనిని తీసుకువెళ్ళి ఐగుప్తు దేశము నివాసులకు అమ్మివేసేసి ఎంతో శ్రమలు పెట్టి ఉన్నారు. అంతేకాకుండా కొన్ని సందర్భాలలో చెరసాలకు వెళ్ళి నిందను అనుభవించి ఎన్నో కష్ట సుఖాలను ఆయన అనుభవించాడు. నా అనేవారు లేకుండా ఎంతో భయంకరమైనటువంటి బాధను యోసేపు తన జీవితంలో భరించాడు. ఈరోజు అదే యోసేపుని దేవుడు జ్ఞాపకం చేసుకొని ఆ గోతిలో నుండి గుంటలో పడినటువంటి యోసేపును ఐగుప్తు దేశం యొక్క ప్రధానిగా దేవుడు నిలబెట్టాడు. కాబట్టి యోసేపును జ్ఞాపకం చేసుకొని మోడు బారిపోయి ఎండిపోయినటువంటి తన జీవితాన్ని మరలా చిగురింపచేసి ఫలములతో నింపినటువంటి దేవుడు ఈరోజు నీ జీవితంలో కూడా తన ఆశీర్వాదములు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఆయన ఇచ్చే ఆశీర్వాదము ఎల్లప్పుడూ కూడా బహుశ్రేష్టమైనది. కాబట్టి ఈరోజు నా జీవితము కూడా ఎండిపోయింది, నా జీవితంలో కూడా సమాధానం ఇంకా రాలేదని దిగులు పడుతూ నిరాశలో కనుక ఉన్నట్లయితే ఈరోజు దేవుడు అంటున్నాడు, యోసేపును ఫలించెడి కొమ్మగా నిలబెట్టిన దేవుడు నిన్ను కూడా ఫలములతో నింపినటువంటి పచ్చని జీవితాన్ని, అనగా ఆశీర్వాదకరమైనటువంటి జీవితాన్ని ప్రభువు నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. అయితే యోసేపు ఊట యొద్ద ఫలించెడి కొమ్మ అని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ఊట అనగా దేవుని యొక్క సన్నిధి, దేవుని ఆత్మ ప్రవహించే స్థలము దేవుని యొక్క సన్నిధి. నువ్వు ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ఆయన సన్నిధిని అనుభవించాలని ఆశపడతావో, ఆయన సన్నిధిని వెతుకుతావో, ఆయన సన్నిధిని ఎల్లప్పుడూ కూడా వెతుకుతూ ఎప్పుడెప్పుడు ప్రార్థన చేయాలి, ఎప్పుడెప్పుడు వాక్యం చదవాలని ఎంత ఆశ అయితే కలిగి ఉంటావో, ఆ ఆశను బట్టి ఎండిన నీ బ్రతుకు కూడా ఈరోజు చిగురింపబడబోతున్నది. మోడు బారిపడిన నీ జీవితము కూడా ఒక ఓటగా మార్చబడి ఫలములతో నింపబడినటువంటి జీవితమును ఈరోజు నీ జీవితంలో చూడబోతున్నావు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.